A P deputy C M Pawan Kalyan ప్రసంగానికి మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ఇద్దరికీ కూడా కంపారిజన్ చూద్దాం. అంటే వీళ్ళ విద్యార్థులతో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడుతున్నారు, వీళ్ళ విద్యార్థులతో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఏ ఏ అంశాల మీద మాట్లాడుతున్నారు, వాళ్ళు మాట్లాడిన మాటలకి అక్కడ ఉన్న సభకి సంబంధం ఉందా లేదా, మెయిన్గా విద్యార్థులకి ఏ విధంగా ఉపయోగపడే విషయాలే కానీ లేదనంటే వాళ్ళ భవిష్యత్తుకు బాగుండే విషయాల గురించి ఎక్కడ ఎప్పుడు ఎవరు ఏం మాట్లాడారు అనేది మనం అయితే ఒక చిన్న కంపారిజన్ కింద మాట్లాడుకుందాం. అయితే ఈ వీడియో ప్రత్యేకించి ఎందుకు అని అంటే సోషల్ మీడియాలో ప్రత్యేకించి ఇప్పుడు pawan kalyan ప్రసంగానికి ఇటు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రసంగానికి ఒక చర్చ అయితే జరుగుతుంది. ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ అసలు కంపారిజనే లేదు. పవన్ కళ్యాణ్కి జగన్కి అసలు ప్రసంగంలో మెయిన్గా వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉన్నాయో అసలు సంబంధమే లేదు. చాలా వరకు కూడా వీళ్ళ యొక్క హోదాను బట్టి కూడా కనీసం మాటలు ఏ విధంగా వస్తున్నాయి, ఎవరు ఎలా మాట్లాడుతున్నారు అనేది చాలా మంది అయితే సోషల్ మీడియాలో కొంత ట్రెండ్ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం కీలకంగా చూసుకుంటే ముందుగా మనం చూసుకుంటే నిన్న A P deputy C M Pawan Kalyan Kadapa జిల్లా పర్యటనలో భాగంగా కడప మున్సిపల్ హై స్కూల్కి విజిట్ చేయడం జరిగింది. అయితే ప్రత్యేకించి mega teachers and parents meeting ఏదైతే ఉందో ఆ మీటింగ్లో భాగంగా pawan kalyan ఒక భారీ బహిరంగ సభలో విద్యార్థులతోనూ టీచర్లతోనూ అక్కడికి వచ్చిన ఎవరైతే ప్రజలు ఉంటారో వాళ్ళందరితో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. ఆ సభలో pawan kalyan ప్రసంగించిన ప్రసంగం ఎలా ఉంది అని అంటే విద్యార్థులకి ఏం అవసరం, విద్యార్థుల చదువు ఎలా ఉంది, రాబోయే రోజుల్లో వాళ్ళకి ఇంకేం కావాలి, వాళ్ళ సమస్యలు ఏంటి, మెయిన్గా స్కూల్లో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, టీచర్లకు ఎటువంటి సమస్యలు ఉన్నాయి, విద్యార్థులు టీచర్ల పట్ల ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎలా వ్యవహరిస్తున్నారు, మెయిన్గా చూసుకుంటే రాబోయే రోజుల్లో వీళ్ళ చదువుకున్న చదువుకి వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, వాళ్ళ భవిష్యత్తును వాళ్ళు ఎలా కాపాడుకోవాలి. కీలకంగా చూసుకుంటే చదువే ముఖ్యం కాకుండా కొన్ని స్కిల్స్ అంటే కొన్ని టెక్నికల్ స్కిల్స్ అనేవి, లేదనంటే వాళ్ళ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్, వాళ్ళను వాళ్ళు కాపాడుకునే విధంగా కొన్ని మార్షల్ ఆర్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేర్పించే విధంగా pawan kalyan గారు అయితే కొంత హితబోధ చేయడం జరిగింది. అంటే కీలకంగా చేసుకుంటే ఒక విద్యార్థి చదువుకున్న రోజుల నుంచి కూడా తాను చాలా బలంగా నిలబడాలి, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కానీ, ఎటువంటి కష్టాలు వచ్చినా కానీ, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ ప్రతి ఒక్కదాన్ని కూడా అధిగమించి ఎదరికి పోవాలి. ఖచ్చితంగా జీవితంలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకునే విధంగా ప్రతి విద్యార్థి కూడా నిలదొక్కుకోవాలి అనేటట్టు A P deputy C M Pawan Kalyan ప్రసంగం అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ ప్రసంగానికి చాలా వరకు కూడా విద్యార్థులే కానీ టీచర్సే కానీ అసలు ఫిదా అయిపోయారని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ pawan kalyan ప్రసంగాన్ని పక్కన పెడితే ఇటు మాజీ సీఎం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గతంలో విద్యార్థులతో చాలాసార్లు చాలా బహిరంగ సమావేశాలు పెట్టడం జరిగింది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడారని మనం చూసుకుంటే ముందుగా చూసుకుంటే pawan kalyan మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు, pawan kalyan నాలుగు పెళ్లిళ్ళు చేసుకున్నాడు, లేదంటే pawan kalyan దత్తపుత్రుడు, pawan kalyan ప్యాకేజీ స్టారు, లేదనంటే చంద్రబాబు కుళ్ళు రాజకీయాలు చేస్తున్నాడు, చంద్రబాబు వెన్నుపోటు పొడిచాడు. ఇలా రాజకీయ నాయకుల గురించి ఎంతసేపు కూడా వాళ్ళని తిట్టడం, వాళ్ళ చేసే పనులు ఏవైతే ఉన్నాయో, చేసే తప్పులు ఏవైతే ఉన్నాయో, లేదనంటే వాళ్ళు ఏ తప్పులు చేయకపోయినా కానీ కొంత కథ అల్లి అవి ప్రత్యేకించి ప్రదర్శిస్తున్నట్టు మనకైతే తెలుస్తుంది. ఎందుకు అనంటే గతంలో ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకించి విద్యార్థులతో మీటింగ్లో కలవడం జరిగింది, వాళ్ళతో మాట్లాడడం కూడా జరిగింది. కానీ అలా మాట్లాడేటప్పుడు ఎంతసేపు కూడా రాజకీయాలకు సంబంధించిన విషయాలు, లేదంటే కుళ్ళు కుతంత్రాలకు సంబంధించిన విషయాలు, వ్యక్తిగత విషయాలు, వాళ్ళ ఫ్యామిలీల గురించి, వాళ్ళ పిల్లల గురించి, లేదనంటే వాళ్ళని వ్యక్తిగతంగా తిట్టడం, అవమానించడం, హావభావాలు చేయడం, ఇలా పలు రకాలుగా తనకు ప్రత్యర్థులుగా ఉన్న మెయిన్గా కూటమి ప్రభుత్వం తరపు నుంచి చంద్రబాబు నాయుడే కానీ, నారా లోకేషే కానీ, లేదనంటే మెయిన్గా pawan kalyan కానీ వీళ్ళ ముగ్గురిని కూడా తిట్టడం జరిగింది. ఇక్కడ విద్యార్థులతో మాట్లాడవలసిన మాటలు అవేనా అని చెప్పి అప్పట్లోనే చాలా విమర్శలు అయితే వచ్చినాయి. ఇక్కడ విద్యార్థులకు కావాల్సింది వాళ్లకు వీళ్ళు ఏం మంచి చేశారు, వాళ్లకు ప్రభుత్వం తరపు నుండి ఎంతవరకు కూడా మంచి జరుగుతుంది అనేది చెప్పడం మానేసి ఎంతసేపు కూడా ఈ వ్యక్తిగత రాజకీయాలు, లేదంటే వ్యక్తిగత దూషణలు, లేదంటే కుళ్ళు కుతంత్రాలతో కూడిన రాజకీయాలు ఏవైతే ఉన్నాయో వీటి గురించి మాట్లాడడం తప్పితే ఎక్కడా కూడా పిల్లలను ఉద్దేశించి, లేదంటే విద్యార్థులను ఉద్దేశించి, టీచర్స్ని ఉద్దేశించి, లేదంటే ప్రభుత్వ పాఠశాలలు, లేదంటే విద్యా వ్యవస్థను ఉద్దేశించి మాట్లాడినట్టు ఎక్కడా లేదు. ఇక్కడ ఈ రెండింటి మధ్య కంపారిజన్ చూసుకుంటే ఇప్పుడు సోషల్ మీడియాలో ఒకటే ట్రెండ్, ఒకవైపు pawan kalyan, ఒకవైపు జగన్మోహన్ రెడ్డి, వీళ్ళిద్దరి స్పీచ్లు ఎవరి బాగున్నాయి అనేటట్టు ప్రతి ఒక్కరు కూడా కంపారిజన్ చేయడం జరుగుతుంది. మరి వీళ్ళ ప్రసంగాలు చూసిన తర్వాత చాలా మంది కూడా ఒకటే చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక స్క్రిప్ట్ ఇస్తారు, ఆ స్క్రిప్టే చదువుతున్నారు తప్పితే ఎక్కడ కూడా విద్యార్థులతో ఒక పనికొచ్చే విధానంలో ఒక పనికొచ్చే విషయాలు మాట్లాడుతున్నట్టు ఎక్కడా మాట్లాడడం లేదనేటట్టు సమాచారం అయితే తెలుస్తుంది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఒకవేళ అంతగా మాట్లాడాల్సి వస్తే బటన్ నొక్కాను విద్యా కానుక పడ్డది, బటన్ నొక్కాను అమ్మఒడి పడ్డది, లేదనంటే పల్లీ చెక్క, లేదనంటే ఆహార భోజనం, లేదనంటే ఇంగ్లీష్ మీడియం, ఈ ముక్కలు తప్పితే ఎక్కడా కూడా వాళ్ళకి పురోగతి వచ్చేటట్టు, వాళ్ళ విద్యలో కొంత కొత్తదనం కనిపించే విధంగా కొత్త కొత్త కార్యక్రమాలు చేపట్టి వాళ్ళకి మంచి చేసే విధంగా ఎక్కడా కూడా లేదు అనేటట్టు చాలామంది అయితే విమర్శించడం జరుగుతుంది.